కొంచెం ఓడిపోయేటోళ్ళు ముద్ద.
ఇక్కడ చూడండి.
శ్రీకాంత్ రా. అరే, क्या है ये సీనియర్ కౌన్సిలర్ రాజు పాప ఇంకా రా, శ్రీకాంత్ తీసుకో.
రాలేదు సార్. నేను ఎప్పటి నుంచో ఒక రాబడి గురించి చెప్తున్నా కదా, వాళ్ళిద్దరి గురించి తెలిసిందే. వాళ్ళైతే అస్సలు మిస్ అవ్వదు. మర్డర్ కేసు ఇన్వెస్టిగేషన్ ఇస్తారు, కుదిరితే టేకప్ చేసుకుంటారు. మళ్ళీ కొత్త వస్తుంది. స్పేస్ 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 అంటే ఒక టైప్ ఆఫ్ కోడ్. పోలీసులకు దొరకకుండా వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకోవడానికి అలా కోడ్తో పిలుచుకుంటారు. రైట్ ఆకాష్, మాకు దొరికిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇందులో ఇద్దరు. డ్రగ్స్ గురించి ఇన్వెస్టిగేషన్ చేయడం ఆపేస్తున్నారు. ఎంతో మంది డ్రగ్స్కి బానిసలు అవుతున్నారు. నేను మాత్రం చెప్పకండి. సరే, ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం? ఇంకేంది, స్టెప్ బై స్టెప్. నమస్తే సేటు. ఇప్పుడు ముసలోడు పట్టుకొచ్చి.
Is the code of drug అనేది ఒక ఇన్వెస్టిగేషన్ డ్రామా. అది మొత్తం మన జగిత్యాల జిల్లాలోనే జరిగింది. ఇవాళ ట్రైలర్ రిలీజ్ అవుతుంది. అండ్ ఫిలిం వచ్చేసి సెప్టెంబర్ 20కి రిలీజ్ అవుతుంది. And thank you sir, release చేసినందుకు. Producer Sridhar Vasu, thank you sir.
Sai Chetan అని మన హనుమాజిపేటకు చెందిన అబ్బాయి ఒక మంచి ఒక డ్రగ్ మాఫియా, దాన్ని ఎలా డీల్ చేయాలని ఒక డ్రామా లాంటి స్టోరీ రాసుకొని, నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉందన్న విషయం తెలుసుకుని నా దగ్గర వచ్చి తను ఏం చేస్తాడంటే, నా వంతు సాయంగా అందరూ కలిసి దీన్ని నిర్మించడం జరిగింది. చాలా అద్భుతంగా చేసింది. ఒక డ్రగ్ మాఫియాని పోలీసులు ఎలా ఛేదిస్తారు అని. అది ఈరోజు ట్రైలర్ మన గౌరవ శాసనసభ్యులు మన సంజయ్ అన్న గారి చేతుల మీదుగా రిలీజ్ చేయాలని ఈరోజు చేశాము. ఈ చిత్రానికి మంచి ఆదరణ అందించాలని, కోరుకుంటూ నమస్కారం.
జగిత్యాల పట్టణానికి చెందిన ప్రముఖ డాక్టర్. కెఫీన్ అంటే కొద్దిగా మెదడు కొద్దిగా యాక్టివ్ చేస్తుంది అన్నట్టు. చాయ్ పొద్దుగాల లేవగానే చాయ్ తాగకపోతే మనసు పట్టదు. ఫస్ట్ చాయ్ కావాలనుకుంటారు. ఇప్పుడు చాయ్నే కనుక చేసినప్పుడు సిగరెట్ కావచ్చు, గాంజా కావచ్చు, ఈ మాదక ద్రవ్యాలు రకరకాలు ఉంటాయి ఉన్నదా? మార్ఫిన్, ఇంకేముంటాయి, ఇంకేముంటాయి, కొకేన్ ఉంటుంది, హెరాయిన్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. అవి ఇంకా మనిషిని బలహీనపరుస్తాయి. అది లేకపోతే తట్టుకునే శక్తి ఉండదు. మరి అప్పుడు ఏం చేయాలి? అటుగా పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతాను, మా అయ్య వాళ్ళు తీసుకొచ్చి రూమ్లో పెడితే ఆగదు, అలవాటు పడిపోతాడు. సిగరెట్ బాగా తాగితే క్యాన్సర్ వస్తుంది, ఓసారి కాల్ చేయి కట్ చేయాల్సి వస్తుంది అంటే కూడా సాకుపోయి తాగేస్తారు పెద్ద మనుషులు కూడా, 60 ఏళ్ళు 70 ఏళ్ళు కూడా. ఎందుకంటే అది వ్యసనం, అలవాటు అవుతుంది మానసికంగా. అప్పుడు అటువంటిప్పుడు మన మానసిక వ్యాధి నిపుణుల దగ్గర పోయి లేదా డాక్టర్ ఇట్లాంటి ఎండి డాక్టర్ దగ్గర పోతే దానికి తగిన మందులు కూడా ఇస్తారు. డి అడిక్షన్ సెంటర్లు ఉంటాయి. మొదట్లోనే అయితే ఇక్కడనే డి అడిక్షన్ కూడా చేస్తారు. అది అవసరం ఉంటుంది. వాటిని పనిచేద్దాం పట్టుకుంటామంటే కాదు, కొంత ఒక స్టెప్ దూరం కూడా ఆలోచించాల్సిన అవసరం ప్రభుత్వంకు, స్వచ్ఛంద సంస్థలకు, యువతకు.
నమస్తే నమస్తే. సాయంత్రం ఫోన్ చేయండి సార్.
ఇట్లాంటి వాటిల్లో సమాజ సేవ చేయాలి, సమాజంలో మార్పు తీసుకురావాలి ఆలోచన ఉన్న శ్రీధర్ గారు, డాక్టర్ శ్రీధర్ వాసాల గారు, చేతన్ గారు లాంటి వాళ్ళు కూడా ముందుకు రావాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి సినిమా తీసింది లఘు చిత్రం, షార్ట్ ఫిలిం, కానీ నేను ఎక్కువసేపు మాట్లాడాను రిలీజ్ చేయమని.
రేపా? ఏడా క్యాంప్ ఆఫీస్ ఉంది. క్యాంప్ 10 నిమిషాలు ఉంటారు. ఫోన్ చేసినారా?
నన్ను చాలా మంది రిలీజ్ చేయమన్నారు. ఎన్నో వీడియోలు, క్యాసెట్ రిలీజ్ చేసినా నన్ను ఇక్కడ ప్రజలు శాసనసభ్యులు గెలిపించింది కావచ్చు, నేను డాక్టర్ ఉన్నాను, కానీ ఇంతసేపు అయినా మాట్లాడాను. ఇట్లా షార్ట్ ఫిలిం రిలీజ్ చేసి ఇంతసేపు నేను మాట్లాడడానికి కారణం ఏంటంటే దీని ఆవశ్యకత అంత ఉన్నది.
Independent film.
చాలా ప్రమాదం అంచనా యువత ఉన్నది. మరి ఈ దేశానికి యువతనే శక్తి. ఇంత యువత ప్రపంచంలో ఎక్కడ లేదు. జనాభా పెరిగింది, అది భారం అవుతుంది, కానీ యువతనే శక్తి. యువత వీటి దూరం ఉండి పని మీద పడాలి. నేను నిన్ననే నాక్ సెంటర్ పోయినాం, నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్, నేను చైర్మన్ గారు, కలెక్టర్ గారు. అలా 300 మందికి ఉచితంగా భోజనం పెట్టి అన్ని ట్రైనింగ్ చేసి 75 మంది ఉన్నారు. కాబట్టి యువత స్వయం ఉపాధి కోసం ఏం చేయాలని ఆలోచన చేసి దానిపైన పోవాలి. రేవంత్ రెడ్డి గారు ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ అని చెప్పి ఏటీసీ అని ఇచ్చారు టాటా వాళ్ళతో. అందరూ కూడా కొత్త కొత్త నేర్పిస్తారు. దాన్ని కూడా ప్రారంభోత్సవం చేస్తా ఉన్నాం. ఇంకొక 2-3 నెలలు అయిపోతుంది. స్కిల్ యూనివర్సిటీ కూడా ఏర్పాటు చేసి మన జగిత్యాల కూడా నాక్ సెంటర్కి అనుబంధంగా చేసి ప్రభుత్వం, ప్రజలు, యువత.